అందరికీ నమస్తే. Welcome to our channel BHUVANESWARI'S KITCHEN. ఈరోజు మనం కందిపప్పు బీరకాయ కర్రీ చేసుకుందామండి. ఈ కందిపప్పు ఏదైతే ఉందో దాన్ని మనం వేయించుకోవాలి. వేయించుకుంటే మంచి అరోమా వస్తుందండి. ఆ టేస్ట్ చేసేటప్పుడు కూడా మనం వేయించిన కందిపప్పు టేస్ట్ మనకి తెలుస్తూ ఉంటుంది. అందుకని బీరకాయతో చేసేటప్పుడు కందిపప్పు వేయించుకొని శుభ్రంగా కడిగి అప్పుడు పొయ్యి మీద పెట్టుకున్నాము. ఇప్పుడు చూడండి, కొంచెం పసుపు, నాలుగు పచ్చిమిర్చి, నాలుగు ఎండుమిర్చి తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకున్నాము. అది ఉడికే లోపల మనం అది లైట్గా, అది ఎక్కువ టైం పడుతుంది కాబట్టి దాన్ని కొంతసేపు ఉడకనిస్తూ ఉంటాము. ఈలోపు మనము ఈ బీరకాయలు రెడీ చేసుకున్నాము. రెండు బీరకాయలు తీసుకున్నామండి పెద్దవి. అవి సన్నగా తరిగి తర్వాత కందిపప్పులో వేసేసుకున్నాం. ఇప్పుడు చూడండి, తరిగేసాను. తెలుస్తుంది చూడండి, ఉడకబెట్టింది కొంచెం కందిపప్పు. అవి వేసిన తర్వాత టమాటాలు కట్ చేసుకున్నాం. మూడు టమాటాలు తీసుకున్నానండి. మీడియం సైజ్ టమాటాలు మూడు తీసుకొని కట్ చేసుకొని వేసుకోండి. టమాటా, ఆనియన్ ఇవన్నీ ఉడుకుతూ ఉంటాయండి. ఈ లోపల మనం టమాటా వేసేసుకున్న తర్వాత ఆనియన్ కట్ చేసుకున్నాం. ఆనియన్ కూడా వేసేసాము. దీన్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. అది శుభ్రంగా ఉడికిందాక వెయిట్ చేద్దాం. చూడండి, కొంచెం ఉడికింది, ఇంకొంచెం సేపు ఉడకాలి. పప్పు అయితే బాగానే ఉడికిపోయిందండి. ఇంకా మనం వెజిటేబుల్స్ ఉడకాలి. ఇవన్నీ ఉడికిందాక కొద్దిసేపు ఉడికించుకున్నాము. ఇప్పుడు కొంచెం చింతపండు తీసుకొని శుభ్రంగా కడిగి చింతపండు వేసేసుకున్నాం. చింతపండు వేసుకోకుండా నిమ్మకాయ అయినా పిండుకోవచ్చు అండి. మనం నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు. ఇప్పుడు చూడండి, అంతా ఉడికిపోయింది బాగా. దీన్ని దించుకొని మనము ఆ వాటర్ అంతా వంపుకొని అప్పుడు రుబ్బుకోవాలండి. లేకుంటే మెత్తగా రాదు, అది పలుకులు పలుకులుగానే ఉంటుంది. రుబ్బుకున్న తర్వాత చిన్న బాండీ పెట్టుకొని మనం తిరగమాత వేసుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, పోపు దినుసులు అన్నీ వేసుకొని అవి వేగిన తర్వాత చిటపట అన్నాక ఆనియన్, వెల్లుల్లి రెబ్బలు ఒక ఐదు వేసుకోండి. నాలుగు ఎండుమిర్చి వేయించుకున్నాను.
చూడండి, కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసుకోండి. ఇది బాగా ఫ్రై అవ్వాలండి. బాగా ఫ్రై అయితేనే ఆ తిరుగుమాత వాసన అనేది మనకు బాగా వస్తుంది. కొంచెం వెయిట్ చేద్దామండి. బాగా ఫ్రై అయిన దాకా వెయిట్ చేస్తేనే బాగుంటుంది. ఇప్పుడు చూడండి, బాగా ఫ్రై అయిపోయింది. ఈ కలర్లో రావాలండి తిరుగుమాత ఎప్పుడైనా. దీన్ని స్టవ్ మీద పెట్టుకొని వన్ ఆర్ టూ మినిట్స్ ఆ తిరుగుమాత ఏదైతే ఉందో దాంట్లో మిక్స్ అయిన దాకా కొద్దిసేపు ఉడకబెట్టి, ఇందాకటి నుంచి ఉప్పు వేసుకోలేదండి, ఇప్పుడు వేసుకున్నాను. కొంచెం ఉప్పు అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. తప్పకుండా ట్రై చేయండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.